ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు పైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచబంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశి వారు శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి సందర్భంగా లక్ష్మీ కటాక్షం కోసం ఎలాంటి విధి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి మేషరాశి ఒక అధిపతి కుజభగవానుడు ఏడాది తర్వాత రవి భగవానుడు అక్కడ సంచారం చేయడం వలన దూర వాయు జల ప్రయాణాలలో అనవసరమైనటువంటి ఇబ్బందులు చిన్న చిన్న విషయాలకు కలహాలు గొడవలు మనశ్శాంతి లేకపోవడం ఏదైనా ఒక పని చేద్దామనుకుంటే ఇంట్లో వాళ్ళు కానీ బయటి వాళ్ళు కానీ ఇప్పుడు నీకు ఇది అవసరమా అని చెప్పి మిమ్మల్ని అడ్డుకట్ట వేస్తూ ఉంటారు కానీ అప్పుడప్పుడు కనీసం రోజులు ఇరవై నాలుగు గంటల్లో ఒక్కసారైనా మీ మనస్తో మీరు మాట్లాడుతూ ఉండండి ఏది సత్యం ఏది ధర్మం ఏది న్యాయం ఏది విజయం ఏది అపజయం అనేటువంటిది మిమ్మల్ని మీ యొక్క అనుభవాన్ని మించినటువంటి గురువు అది ఏ కాకుండా దేవగురు బృహస్పతి చివరార్థ సంచార స్థితిలో పదహై రోజుల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు గనక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగ వలన గృహము ధనపరమైనటువంటి యోగము రాజయోగము నూతన వస్త్రాలు వాహనాలు క్రయ విక్రయాలు యోగించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా సంతాన స్థానంలో కేతు సంచార స్థితి భగవాన్ ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అసలు ఇప్పుడు రాబోయే కాలంలో కొత్త కొత్త అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన వారు ఇంటర్మీడియట్ వారు డిగ్రీ అయిపోయిన వారు పిల్లల యొక్క చదువులు అభివృద్ధి పైన బాగా దృష్టి సాధించి వీలైనంత వరకు మీ మనసులో ఏ కోరిక ఉండేదానికన్నా పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని వారికి ఏ రంగం పైన అభి వాళ్ళకు ఆసక్తి ఉందో అలాంటి వాటిపైన చేర్పించండి పిల్లల అభివృద్ధి చాలా బాగుంటుంది లేకపోతే కొంతకాలం తర్వాత పిల్లలు మనస్తాపానికి చెంది అనేక రకాలుగా ఇబ్బందికి చెందుతూ ఉంటారు అలా కాకుండా చూసుకునే ప్రయత్నం తల్లిదండ్రులే చేయాలని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే ఏళ్ళనాటి శని మొదలైన తర్వాత చతుర్గ్రహ సంచార స్థితి వ్యయంలో శని భగవానుడు వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం కనుక నరసింహస్వామి యొక్క జయంతి వచ్చింది కనుక వీలైతే నరసింహస్వామి వారికి తెల్లటి పుష్పాలు కానీ ఎర్రటి గులాబీ మాల కానీ తులసిమాలను సమర్పించడం అలాగనే స్వామివారికి పానకం వడపప్పును నైవేద్యంగా ఏర్పాటు చేయడం నరసింహస్వామి వారి యొక్క స్తోత్రాన్ని వినడం చదవడం వలన సకల దోషాలు తొలగిపోతాయి అలా కుదరాలైనటువంటి వారందరికీ కూడా ఆ యొక్క కింద చెప్పిన విధానంగా ఈ పాలను ఏర్పాటు చేసుకొని అందులో కొద్దిపాటి నవధాన్యాలను కూడా వేసుకొని ఈ యొక్క పాలను నైవేద్యాన్ని గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం వల్ల గ్రహ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరూ స్వయవృత్తులు వారందరికీ కూడా చాలా శుభ పరిణామం యొక్క రెండుతో కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఒకటో తారీఖు ఐదో నెల పదహైదవ తారీఖు లోపల ఎలాంటి మనము విజయాలు సాధించాలో ఈ వీడియోలో సవీవంగా సంపూర్ణంగా చెందుకున్నాం శాస్త్రంలో మనకు ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావయ్య అన్నారు వైశాఖ మాసం అనగానే పండగలు పర్వదినాలు యజ్ఞాలు యాగాలు గృహప్రవేశాలు దేవత కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు దేవతల యొక్క జయంతిని చాలా మనం అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం అలాగనే మనకు వైశాఖ మాసలో శుద్ధ పూర్ణిమకు ఒకరోజు ముందుగా శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి కనుక మనం అందరము కూడా నరసింహస్వామివారిని తులసిమాలలతో స్వామివారిని అలంకరించుకుందాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం స్వామివారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం అలాగనే మనకు లక్ష్మీదేవి యొక్క కృపకటాక్షం ఉంటేనే భూమండల మీద మనిషి యొక్క జీవన గమనం ఉంటుంది అంటే భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మనము తత్వంలో ఉంటామో ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉంటామో భక్తి సేవలో ఉండబడిన వారందరికీ కూడా భగవంతుడు గొడుగుపడుతూ ఉంటాడు అరాచకంలో ఉండబడిన వ్యక్తులకు పిడుగును వేస్తూ ఉంటాడు కనుక మనకు అందరికీ కూడా స్వామివారి ఆశీసులు నిండు పుష్కలంగా ఉండగలగాలి అన్నట్లయితే అంటే మనకు శుద్ధ పంచమిని నుండి బహుళ ఏకాదశి వరకు అంటే బహుళ పంచమి వరకు చంద్రుడు బాగా కనపడుతూ ఉంటాడు కొందరికి పరిస్థితి అనుకూలంగా లేని వారందరికీ కూడా ఓ చిన్న వెసులుబాటు కార్యక్రమం ఏమిటయ్యా అనగా రాత్రిపూట చీకటి పడ్డాక చంద్రభగవానుడు వచ్చిన తర్వాత ఒక విడలపాడే పాత్రలో ఒక గ్లాసు పచ్చిపాలు ఆవు పాలు కానీ ఏ పాలైనా కూడా ఆవుపాలైతే మరి శ్రేయోదాయకం ఒక గ్లాసు పచ్చిపాలు తెల్ల నువ్వులు అటుకులు నెయ్యి చక్కెర వీలైతే ముత్యము వేసి చంద్రభగవాను ఆ పాలల్లో దర్శించి ఒక ఎనిమిది సార్లు కానీ ఒక ఇరవై ఏడు సార్లు కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమ శ్రీ నరసింహస్వామినే నమో నమ అనే మంత్రాన్ని స్మరించి మన మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఆ పాలను తీర్థంగా స్వీకరించగలిగితే ఎందుకనగా దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అందులో లక్ష్మీదేవి చంద్రభగవానుడు ఐరావతము కల్పతరువు అమృతం వచ్చిందని మనకు వేదాలు చెప్తూ ఉన్నాయి అలాంటి అమృతాన్ని ఏర్పాటు చేసుకొని చంద్రభగవాన్ని దర్శించి అలా తీర్థం తీసుకోవడం వలన సంవత్సరాంతము మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షము మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా ఇంకనో మనము అద్భుతమైనటువంటి విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గధరాసుమతి అని చెప్తూ ఉంటారు అలాగా ఇలా మనం శబ్దం చేయగానే ఓంకార శబ్దం రావడం ప్రారంభించడం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసించి ఇంట్లో ఉండబడినటువంటి దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఇళ్ళంతా సిరులతో కలకలలాడుతూ ఉంటుంది కనుక మనమందరము కూడా ఈ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం కావాలనుకున్న వారు కిందని మరి మనం సంప్రదించినట్లయితే పాత్రతో పాటి ఒక కాలవైరవ హోమము ఒక ఇరవై రకాల వస్తువులతో పదహారు రకాల కూరగాయలతో శాకాంబరి దిశ దిగించి మీకు పంపించడం జరుగుతుంది కనుక స్వామివారి ఆశీజులు పొందుతాం అద్భుతమైన అస్తకష్టాలకు స్వస్తి పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట టెక్స్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క పరిస్థితిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు చాలామంది భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు గొడవ పడుతున్నారో ఒకసారి వాళ్ళకే తెలియని పరిస్థితి ఉంటుంది జాతకంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు గ్రహ దోషాలు అలాంటప్పుడు వారిద్దరూ పాలు నీళ్ళలాగా కలిసేటువంటి సలహాలు జరుగుతూ జరుగుతుంటుంది మీకు కలిగినటువంటి సంతానానికి ఆధ్యాత్మికమైనటువంటి నామాలు ఎలా పేరు పెట్టుకోవాలో తెలియజేయడం జరుగుతుంది అందరిపైనను శ్రీ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం మనకు మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కాళాబైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి కనుక మీరు జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళమైన స్వారికి అర్చన హోమ కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వర్యకి స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం కలగలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వం శ్రీ నరసింహస్వామీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి శ్రీ నరసింహస్వామి ఆశీస్సులు పొందండి